అనంతపురం జిల్లాలో సంచలనం రేపిన ఇంటర్ విద్యార్థిని తన్మయి హత్య కేసులో నిందితుడు నరేష్ ను పోలీసులు అరెస్టు చేశారు. ఈ నెల 3వ తేదీన అనంతపురం రామకృష్ణ కాలనీకి చెందిన తన్మయిని నరేష్ అనే వ్యక్తి బైక్ పై తీసుకెళ్లి అత్యంత దారుణంగా హతమార్చాడు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన ఈ కేసును సీరియస్ గా తీసుకున్న అనంతపురం పోలీసులు జల్లెడ పట్టి నిందితుడిని అరెస్టు చేశారు. కేసు వివరాలను మీడియాకు వెల్లడించారు.
కుల లక్ష్మీపతి వారి కుమార్తె తన్మయి వారి హత్య కేసుని ఛేదించడం జరిగింది. దీంట్లో ముద్దాయి కురుబ నరేష్ సన్ ఆఫ్ రామాంజనేయులు అనంతపురం వీళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నెల 7th Kuderu outskirts లో ఒక అన్ఐడెంటిఫైడ్ ప్యూట్రిఫైడ్ కండిషన్ లో ఉన్నటువంటి ఒక బాడీ దొరుకుతుంది. సో దాని తర్వాత పోలీస్ తరపు నుంచి మల్టిపల్ టీమ్స్ అది ఫామ్ చేసి neighbouring states, neighbouring districts, Anantapur ఇవన్నీ అన్ఐడెంటిఫైడ్ బాడీకి సంబంధించిన అప్రాక్సిమేట్ ఏజ్, జెండర్. సో ఈ కేసులో నరేష్ అనే వ్యక్తి సస్పెక్ట్ కింద మాకు ఉన్నప్పుడు మల్టిపల్ టీమ్స్ అది ఫామ్ చేసి నరేష్ని మనము అప్రహెండ్ చేయడం జరుగుతుంది. అంటే నరేష్కి ఈ అమ్మాయికి గత 3 నెలల నుంచి పరిచయం ఉన్నప్పటికీ లాస్ట్ 1 మంత్ నుంచి అది ప్రేమగా మారింది. అండ్ లాస్ట్ 1 మంత్ నుంచి కూడా ఆమె ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుందాము అని ఇద్దరు కూడా కాన్వర్సేషన్ కూడా చేసుకుంటారు. నరేష్ ఆల్రెడీ లాస్ట్ 4 ఇయర్స్ నుంచి మ్యారీడ్. సో నరేష్ ఆల్రెడీ మ్యారీడ్ ఉన్నాడు కాబట్టి నాకు ఇంకొక పెళ్లి అయితే ఇద్దరితో నేను ఉండలేను, ఇంకొక పెళ్లి నేను చేసుకోలేను అని ఆమెతో చాలాసార్లు కన్విన్స్ చేయడానికి గొడవ పడ్డము, ఇవన్నీ కూడా జరుగుతాయి. సో సబ్సీక్వెంట్గా ఆమె ఒప్పుకోలేని పరిస్థితుల్లో ఆమెని పెళ్లి చేసుకుందామని చెప్పి ఇతను జతలో తీసుకెళ్లి కూడేరు అవుట్స్కర్ట్స్లో వాళ్ళు యూజువల్గా రెగ్యులర్గా విజిట్ చేసే స్పాటే కాబట్టి అక్కడికి తీసుకెళ్లి ఒక రాయి తీసుకొని తల మీద కొట్టి ఆమెని మర్డర్ చేయడం జరుగుతుంది. ఇట్లాంటి కేసెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళ మీద మనము గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళకి అవైలబుల్, వాళ్ళకి ఎలిజిబుల్ ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ స్కీమ్స్ని ఆపమని కూడా మేము రిక్వెస్ట్ చేయబోతున్నాము. ఇది మాత్రమే కాకుండా వాళ్ళ ప్రాపర్టీస్ ఏమున్నాయి దాని అటాచ్మెంట్కి కూడా మనము రిక్వెస్ట్ చేయబోతున్నాం. ప్రాపర్టీ అటాచ్మెంట్ ప్రాసెస్ కూడా మనం ఇనిషియేట్ చేయబోతున్నాం.